ప్రస్తుత ప్రభుత్వం 5 సంవత్సరాల పాలన ఎలా ఉందండి?
బాగుందండి. జగన్ చేసిన పాలన అంతా బాగానే ఉంది. నా వరకు అయితే బాగానే ఉంది. మా ఆయన గారికి హార్ట్ ఆపరేషన్ అయింది, ఆరోగ్యశ్రీలో పడింది. ఆ ఆపరేషన్ కూడా సక్సెస్ అయింది, బాగుంది. నాకు ఇద్దరు ఆడపిల్లలు, ఆ ఇద్దరు ఆడపిల్లలు కూడా నీళ్ళు పోసుకున్నప్పుడు ఆపరేషన్లు పడ్డాయి, అవి కూడా ఆరోగ్యశ్రీలో పడ్డాయి, అంతా బాగానే ఉంది. రుణమాఫీలు అన్నారా, రుణమాఫీలు వచ్చాయి. 5 సంవత్సరాలు పర్వాలేదు, బాగానే ఉంది. చేయూత 18,000 రూపాయలు కూడా నాకు పడుతున్నాయండి. అంతా బాగానే ఉంది. ఇప్పుడు ఇంతవరకు పాలన బాగానే ఉంది. ఇకపైన కూడా బాగా ఉంటుందని నేను కోరుకుంటున్నాను. అంత అతను కూడా గెలాలనేసి కూడా నేను ఆశిస్తున్నాను.
వాలంటీరు, సచివాలయం, ఇంటికి డాక్టరు, ఇంటి వద్దకే రేషన్ పథకాలు పెట్టారు కదా, దానిపైన మీ అభిప్రాయం?
ఇంటి ఇంటికి పెన్షన్లు వచ్చేస్తున్నాయి. ఇంటి వాలంటీర్లు కూడా బాగానే తెచ్చిస్తున్నారు. రేషన్ కూడా ఇంటి డోర్ డెలివరీ అన్నందుకు ఇంటింటికి వచ్చేసి రేషన్ కూడా వస్తుంది. బాగానే ఉంది అంతాను.
ఓకే, అంటే మీకు ఈ మహిళల జగనన్న పథకాల్లో మీకు బాగా నచ్చిన పథకాలు ఏవండి?
జగనన్న పథకాలంటే అన్ని ఇప్పుడు బాగానే ఉన్నాయండి. ప్రస్తుతానికి అన్ని బాగానే ఉన్నాయి. మరి అదే నేను రుణమాఫీలు వచ్చాయి అన్నాను, బాగానే ఉంది. ఇప్పుడు చేయూత కూడా బాగా వచ్చింది. మరి నా వరకు నేను మా ఇంట్లో కూడా పరిస్థితులు బాగానే జగన్ వల్ల లబ్ధి పొందాం మేము.
అంటే మరి జగనన్న 175 175 సీట్లు వస్తాయి అంటున్నారు, అన్ని వస్తాయి అంటారా ఈసారి?
రావచ్చు, అతను పాలన చేశారు కాబట్టి ఈ లబ్ధి పొందిన వారు అందరూ కూడా అతను గెలవాలనేసి కోరుకుంటున్నాం మేమంతా.
అది మళ్ళీ 2024లో కూడా జగన్ ప్రభుత్వం వస్తుంది అంటారు.
వస్తుందనే అనుకుంటున్నాను నేను.
Please subscribe dot news.